అదేనంటే ఫస్ట్ది రెన్యూబుల్ ఎనర్జీ సోలార్ సెల్ మ్యానుఫ్యాక్చరింగ్ దానికి బ్యాచులర్ ప్రోగ్రామ్ మాస్టర్స్ ప్రోగ్రామ్ పిహెచ్డీ రీసెర్చ్ ర్యాపిడ్ ప్రొటో ప్రొటో టైపింగ్ అంతా ఒక క్లస్టర్లో తీసుకుందాం జేమ్స్ కుక్ యూనివర్సిటీతో ఆక్వా క్లస్టర్ అదేవిధంగా అనేక యూనివర్సిటీస్ ఇక్కడ క్వాంటమ్ వ్యాలీ గ్రిఫిట్ లాంటి అద్భుతమైన యూనివర్సిటీస్తో స్పోర్ట్స్ ఎకో సో అభివృద్ధి వికేంద్రీకరణ అనేది మా కార్నర్ స్టోన్ అని చేసి చూపించాం గతంలో ఈసారి మరింత వేగంగా మేము అది ముందలు తీసుకెళ్తున్నాం సమిట్ లో సుమారుగా రెండు పాయింట్ ఏడు లక్షల కోట్ల పెట్టుబడికి తద్వారా రెండు పాయింట్ ఐదు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించే కంపెనీలకి శంకుస్థాపన కూడా మేము చేయబోతున్నాం మాకు ఇది ఏంటంటే పార్ట్నర్షిప్ సమ్మిట్ అనేది ఏదో పెట్టుబడులు వస్తారు ప్రభుత్వం ఉంటుంది ఒప్పందాల కోసమే మాత్రమే కాదు ఈ పార్ట్నర్షిప్ అనేది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువతకి ఉన్న ఆశలు తీర్చే విధంగా పెడుతున్నాం అంటే వాళ్ళకున్న ఆస్పిరేషన్స్ ఏంటి అర్థం చేసుకుని రాబోయే రోజుల్లో ఎలాంటి సెక్టర్స్లో టెక్నాలజీ ఎలా ఇంప్రూవ్ కాబోతుంది దాంట్లో ఆంధ్ర రాష్ట్రం పాత్ర ఏంటి భారతదేశ పాత్ర ఏంటి ఈ మొత్తం ఇంటిగ్రేట్ చేసి మనకి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకి ఎట్లా పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పించా లక్ష్యంతో మేము ఏర్పాటు చేస్తాం ఏంటంటే అక్రాస్ ఆల్ సెక్టర్స్ ఒక లీడర్షిప్ పొజిషన్ తీసుకోవాలని ఒక రెన్యూబుల్ ఎనర్జీలో చూస్తే ఫైవ్ అవుట్ ఆఫ్ టెన్ మ్యానుఫాక్చరింగ్ కంపెనీస్ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాయి మీరు డేటా సిటీలో తీసుకుంటే మీరు డేటా సెంటర్స్ లో ఆల్ టాప్ డేటా సెంటర్ డెవలపర్స్ కమ్ టు ఆంధ్రప్రదేశ్ దాంట్లో మీకు ఎలాంటి డౌట్ స్టీల్ అల్యూమినియం ఇట్లా కొన్ని సెక్టర్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన ఆగ్రిటెక్ డ్రోన్స్ పామాయిలో ఆల్రెడీ వీ హ వెరీ స్ట్రాంగ్ పొజిషన్ అగ్రికల్చర్ హార్టికల్చర్ కమాడిటీస్లో కూడా స్ట్రాంగ్ పొజిషన్ తీసుకున్నారు డ్రాగన్ ఫ్రూట్ మన చీకు సపోటా అదేవిధంగా మనకి బనానా స్ట్రాంగ్ పొజిషన్స్ తీసుకున్నా ఒక సెక్టర్లో ఉంటే నెంబర్ వన్ కానీ నెంబర్ టూ ఉండాలి అంతే నో నెంబర్ త్రీ అలా స్ట్రాంగ్ పొజిషన్స్ తీసుకునే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఈ పార్ట్నర్షిప్ ఏంటంటే ఒక త్రీ వే పార్ట్నర్షిప్గా గా మేము చూస్తున్నాం ఒక ఇన్వెస్టరు ప్రభుత్వం ఆంధ్ర రాజ్య ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ముగ్గురు కలిసి కట్టి వస్తేనే అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రమే మేము నెంబర్ వన్ చేయగలుగుతాం సో ముగ్గురు కలిసి రావాలి అందుకే ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ ఏర్పాటు చేసాం నేను నిన్న కూడా ఉమెన్స్ క్రికెట్ టీం ఫైనల్ మ్యాచ్ ఉంటే నేను కూడా వెళ్ళాను అక్కడ కూడా అనేక మంది పారిశ్రామిక వేత్తలు కలిశాను అక్కడ కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రమోట్ చేస్తున్నాం వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు అరే గూగుల్ పట్టుకెళ్ళిపోతున్నావు ఆసులర్మితలు పట్టుకెళ్ళిపోతున్నావు మాకైనా వదిలే వదిలిపెడతా భయ్ వేరే రాష్ట్రాలకైనా వదిలిపెడతామని అడిగే పరిస్థితి తీసుకొచ్చాం బట్ ఎనర్జీ కంపడుతుంది ఎవ్రీ వన్ ఇస్ లుకింగ్ అట్ ఆంధ్రప్రదేశ్ ఎవరిని కదిలిచ్చినా రే మీరు ఏదో మ్యాజిక్ చేస్తున్నారు భలే ఫాస్ట్గా మూవ్ అవుతున్నారు అన్న చర్చ జరుగుతుంది కానీ ఏదో నూట ఇరవై బిలియన్ వచ్చిందని మేము సంతృప్తి చెందట్లేదు ఇంకా చేయాలి ఒక అంబిషియస్ టాస్క్ పెట్టుకున్నాం అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ చేయాల లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అండ్ ఇక్కడున్న అందరం ఒకే లక్ష్యంలో పనిచేస్తున్నాం మా మా సెక్టర్స్ అండ్ మా మినిస్ట్రీస్లో ఎట్లా బ్యాక్వర్డ్ లింకేజ్ మొత్తం చేయాలి ఎన్నోసార్లు జీవంలో కూడా డిస్కస్ చేసాం రేర్ ఎర్త్ మినరల్స్ ఏదో మైనింగ్ చేసి వదిలేస్తాం కాదు మొత్తం ఎక్కువ సిస్టమ్ ఎక్కడ తీసుకెళ్ళాలి తీసుకురావాలి టైటేనియం డయాక్సైడ్ వరకు ఎక్కడ తయారు చేయాలి దాని తర్వాత ఎండ్ యూస్ ఎక్కడి నుంచి వస్తుంది ఇక్కడి నుంచి మెటీరియల్ మెటీరియల్ తీసుకెళ్లి రాయలసీమలో ఏర్పాటు చేయబే మనకి ఏరోస్పేస్ క్లస్టర్లో హౌ డూ యూస్ రా మెటీరియల్ ఇక్కడ నుంచి అక్కడ ఎండ్ ప్రోడక్ట్ ఎట్లా తయారు చేయాలి సో ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ కోసం గారు ముఖ్యమంత్రి గారు ఈ జీవం ఏర్పాటు చేసి మాకు ఒకటే టార్గెట్ ఇచ్చారు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన అది చేసి సాధిస్తాం దాంట్లో ఎలాంటి టోట్లు సో ఇప్పుడు మీడియా మిత్రులకి ఒక్క ఇది ప్యూర్లీ పార్ట్నర్షిప్ సమితికి సంబంధించిందే పొలిటికల్ ప్రశ్నలు ఏమైనా ఉంటే ప్రెస్ మీట్ తర్వాత మేము అందరితోనే మారని మీరు తర్వాత కోర్టు చేసుకోండి బట్ దయచేసి ఈ ప్రెస్ మీట్ వరకు పార్ట్నర్షిప్ సమితి వరకే రిస్ట్రిక్ట్ చేయమని కోరుతున్నా అంటే ఇప్పటి వరకు మాకున్న ఇన్ఫర్మేషన్ సుమారుగా వన్ పాయింట్ ఎయిట్ ల్యాక్ జాబ్స్ మేము ఇప్పటికీ క్రియేట్ చేశాం నైపుణ్యం పోర్టల్ కూడా మేము త్వరలో లాంచ్ చేస్తున్నాం ఆ నైపుణ్యం పోర్టల్లో చాలా ట్రాన్స్పరెంట్ గా ఏ సెక్టర్లో ఎవరికి ఎంతమంది ఉద్యోగాలు వచ్చిందో పెడిపోతున్నాం అక్కడ సప్లై డిమాండ్ మ్యాచింగ్ చేస్తున్నాం ఏ ద్వారా ఇంటర్వ్యూ టెస్టింగ్ కూడా అక్కడనే పెడతాం సో అది కూడా ఒక పైలట్ ప్రాజెక్ట్ భారతదేశం కోసం చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం సో ట్రాన్స్పరెంట్ గా అది ప్రజలు చూపించిపోతున్నాం డైరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ మీరు చూస్తూ ఉంటారు దీన్ని నెల అంతా మీకు బాగా బిజీ పెడతాను కొంచెం స్పేస్ ఇవ్వండి మాకు మీ పేపర్లో టీవీలో సో ఇంకొంచెం ఎక్కువ ఇవ్వాలి మీరు ఎందుకంటే అందరం ఫీల్డ్కి వెళ్తున్నాం ఫౌండేషన్ స్టోన్స్ ఉన్నాయి చాలా రిబ్బన్ కటింగ్స్ చాలా ఉన్నాయి అది ఆన్ గోయింగ్ ప్రాసెస్ నవంబర్ ఫస్ట్ నుంచి ఇంకా స్టార్ట్ కంటిన్యూస్ గా చేసుకుంటూ వెళ్తాం ఎండ్ ఆఫ్ ది డే ఆల్ స్టేట్స్ కంప్లీట్ india wins. that is the motto of telugu desam party. though we are a regional party, we are a nation at heart. end of the day, we have to make our nation proud. that is why all of us are working so hard and we are competing. see, while other states might compete with me in incentives or various other things, one thing they cannot compete with us is our speed of doing business. andhra pradesh today stands for it. Everywhere we go, everyone is talking about it. That Andhra is able to get things done. Look at ArcelorMittal. 10 years, one state couldn't do it. In 14 months, we got it done. Look at Google. 13 months, we got it done. Premier Energy, 45 days. 45 days, we got it done. In fact, I didn't even know who was the owner of the company. SIPC, SIPB, cabinet. After everything got cleared, the management came for a courtesy call to meet the Honorable Minister of Energy and me. And we gave them coffee. We didn't even take one cup of coffee from them. We gave them coffee. So because of our speed of doing business, today we are able to beat many states. But I believe this is just the beginning. There are sectors which we should do even better. Like one sector I believe we should, we, should, we can improve is GCC. GCC is one sector which I believe, as an IT minister, I believe that we can do even better. So today, before I came, I was talking to a very large fund which builds a lot of GCC-ready office space. Because I don't have that quality office space in Andhra Pradesh. Even in Vizag, I don't have. So I'm getting all of them, ANSR, I got Salapuriya Satwa, and I'm getting this fund. I'm asking them all to build large office spaces, and they'll go promote for GCC. And I'm not saying we have won every battle. దట్ వి అఫ్ ఫాట్ ఐమ్ నాట్ సియింగ్ ఎవన్ ఎవ్రీ బ్యాటల్ బట్ విఆర్ విలింగ్ టు ఫైట్ ఎవ్రీ బ్యాటల్ అండ్ ఐ బిలీవ్ అక్రాస్ ఆల్ సెక్టర్స్ విల్ ఎమర్జెస్ నంబర్ వన్ యూ విల్ హియర్ ఇట్ యూ విల్ హియర్ ఇట్ సార్ అన్ని రహస్యాలు ఇప్పుడే చెప్పంటే ఎట్లా కొన్నా ఉంచాలి కదా మళ్ళీ మీ పేపర్ నింపాలి కదా స్వామి ఎవ్రీడే ఉంటుంది మీకు అనౌన్స్మెంట్ అట్లా వదిలిపెట్టాం అందుకే చెప్పాను ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ ఈ సమ్మిట్లో ముగ్గురు కలిసి రావాలండి ప్రభుత్వం పెట్టుబడులు పెట్టే కంపెనీలు ప్రజలు ముగ్గురు కలిసి వస్తేనే అనుకుంది మేము సాధించగలుగుతాం అంటే కులం